అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి అలసందలతో చారు ఎలా తయారు చేసుకోవాలో తెలియజేస్తాను. దీనికోసం అలసందలు, వీటిని బొబ్బర్లు అని కూడా అంటారండి. ఇవి తెచ్చేసుకొని మనము వాటర్ పోసేసి ఒక ఫోర్ అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఫోర్ ఫైవ్ అవర్స్ అట్లా నానితేనే మంచిగా ఉంటాయండి. అది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కడిగేసుకొని శుభ్రంగా వాటర్ పోసి పక్కన పెట్టేసుకోవాలి. అయితే ఇవి నాలుగు గంటల తర్వాత నానిన తర్వాత వీటిని కుక్కర్లో పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ రానిచ్చుకోవాలండి. పెట్టుకునేప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవాలి. అయితే ఇలా కుక్కర్లో నల్లగా కాకుండా ఉండాలంటే ఇలా ఎండిపోయిన లెమన్ పీసెస్ కానీ ఏవైనా అందులో వేసామనుకోండి ఎప్పుడు తెల్లగా ఉంటుంది, కుక్కర్ నలుపు రాదనమాట. అలాగే నాలుగు విజిల్స్ రా అయిన తర్వాత బంద్ చేసుకోవాలండి. తర్వాత చల్లారిన తర్వాత వాటిని తీసి వడగట్టేసుకోవాలి. మొత్తం ఆ వాటర్ మళ్ళీ బయటికి పోకుండా మనం ఒక గిన్నెని కింద పెట్టేసుకోవాలన్నమాట. ఇది పాతకాలం నాటి చారండి, ఘాటు ఉండదు, చాలా రుచికరంగా ఉంటుంది. అయితే ఇది సంవత్సరం పిల్లల దగ్గర నుండి కూడా పెద్దవాళ్ళ వరకు ఇష్టపడి తింటారండి. గరం మసాలా అలాంటివి ఏమీ యాడ్ చేయవలసిన పని లేదు. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు అలాగే ఇంగువ కూడా వేసుకోవాలండి. అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి మన కారాన్ని బట్టి వేసుకోవాలి. అలాగే కరివేపాకు. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ఆ వా చింతపండును రసం తీసుకొని ఆ వాటర్ పోసుకోవాలి. అలాగే వడగట్టిన ఈ నీటిని కూడా పోసుకోవాలి. అలసిందలు వడగట్టాం కదా అది. అలాగే సాల్ట్ సాల్ట్ మనం ఫస్ట్ ఉడికేటప్పుడు వేసాం కదండి, అది గుర్తుపెట్టుకొని కొంచెమే వేసుకోవాలి. అలాగే పసుపు వేసుకున్న తర్వాత ఈ ఉడికిన గుగ్గిళ్ళు ఉన్నాయి కదండి, వీటిని కొన్నిటిని మిక్సీ పట్టుకోవాలన్నమాట. అది మరీ పలసగా లేకుండా ఇలా మనకు సాంబార్ టైప్లో ఉంటుందన్నమాట. ఇలా మిక్సీ పట్టుకొని అందులో యాడ్ చేయడం వల్ల మంచిగా ఇలా పేస్ట్ లెక్క చేసుకోవాలండి. అవి ఉడకబెట్టడం వల్ల మనకు ఈవినింగ్ స్నాక్స్ లెక్క గుగ్గిళ్ళు అవుతాయి. అలాగే ఈ చారులోకి కూడా సాంబార్ మాదిరిగా చాలా టేస్ట్గా ఉంటుందండి. చేసిన రోజు కంటే మరుసటి రోజు ఇంకా బాగుంటుంది అనమాట. అది మిక్సీ పట్టుకున్నది ఇందులో పోసేసుకోవాలి. మొత్తం బాగా మసలనీయాలండి. అలాగే ఒక కొంచెం ధనియాల జీలకర్ర పొడి యాడ్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి అవసరం లేదు, గరం మసాలా అవసరం లేదు, ఎలాంటిది లేకుండా తొందరగా చేసేసుకోవచ్చండి. చాలా బాగా రుచికరంగా ఉంటుంది, హెల్దీ అయినది. మా చిన్నప్పుడు ఎక్కువ చేసేదండి ఇది, కట్టుచారు అనేవాళ్ళం అనమాట దీన్ని. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. బాగా రుచికరమైన అలసిందల కట్టుచారు రెడీ అయిందండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.